నమస్తే, నా పేరు జయరాజ్. Today burning point. కోవూరులో టీడీపీ అభ్యర్థిగా ఎవరు పోటీ చేస్తున్నారు, ఎవరికి అవకాశాలు ఉన్నాయి, ఎవరికి అవకాశాలు తక్కువ ఉన్నాయి, ఎవరైతే గెలుపొందుతారు అన్న అంశాలపై కోవూరు టీడీపీలో ఒక్కపోత కొనసాగుతుంది. వివిధ పార్టీల నేతల్లో వివిధ రకాలైన చర్చ జరుగుతుంది. ఎవరైతే వైసీపీ నుంచి కొందరు వైసీపీని వీడి టీడీపీలో చేరతారు, ఎవరు అభ్యర్థి అయితే బయట ప్రాంతాల్లో ఉండేవారు ప్రచారానికి వస్తారు, ఎవరు అభ్యర్థి అయితే ఎవరిపై గెలుపు అవకాశాలు ఉన్నాయి అన్న అంశాలపై ఇప్పుడు చర్చ జరుగుతుంది. ప్రధానంగా టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఐవీఆర్ఎస్ సర్వే ద్వారా ఎవరికి అవకాశాలు ఉంటే వారికి మాత్రమే టికెట్ ఇస్తున్నానని, ప్రతినిత్యం ఐదు గంటల పాటు దానిపై ఎక్సర్సైజ్ చేస్తున్నానని ఇటీవల కాలంలో నెల్లూరులో ప్రకటించారు. వాస్తవ పరిస్థితులు ఐవీఆర్ఎస్ సర్వేకి అనుకూలంగా ఉన్నాయా, ప్రతికూలంగా ఉన్నాయా, ఐవీఆర్ఎస్ సర్వేలో ఎవరెవరు పాల్గొంటున్నారా అన్న అంశంపై ప్రధానమైన చర్చ కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే నెల్లూరు జిల్లాలో కోవూరు సెగ్మెంట్ లో ఎవరు పోటీ చేస్తున్నారు టీడీపీ నుంచి అనే అంశం ప్రధాన చర్చగా మారింది. మొదటి నుంచి కోవూరు సెగ్మెంట్ లో పోలంరెడ్డి దినేష్ రెడ్డి పోటీలో ఉంటారు. పోలంరెడ్డి దినేష్ రెడ్డిని మీరు గెలిపించాలని ఫస్ట్ నుంచి ఒక నినాదం కొనసాగుతుంది. పోలంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి తనయుడు పోలంరెడ్డి దినేష్ రెడ్డి పోటీలో కొనసాగుతారని ఆయనే ప్రతి గ్రామం తిరిగి ప్రజల ముంగడికి తిరిగి ఆయన ఓట్లు అర్థిస్తున్నారు. ఇప్పటి వరకు దాదాపు రెండు వందల రోజుల వరకు ప్రజల్లో తిరుగుతూ ప్రజలు తనకు మద్దతు ఇవ్వాలని కోరుతున్నారు. ఈ నేపథ్యంలో పోలంరెడ్డి దినేష్ రెడ్డి గ్రాఫ్ సరిగా లేదు, ఆయన గ్రాఫ్ పెరగడం లేదు, ఆయనకు వయసు రీత్యా అనేక మంది దూరంగా ఉంటున్నారు, పార్టీ గ్రాఫ్ కూడా పెద్ద పెరగడం లేదు, పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డికి ఉన్న గ్రాఫ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డికి రావడం లేదు అని ఒక్క నానుడి టీడీపీలో వినపడుతుంది. ఆ నేపథ్యంలోనే పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి అయితే అభ్యర్థి బాగుండు, పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డికి అవకాశం ఇస్తే బాగుంటుంది, మరోసారి పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డిని రంగంలోకి దించితే ఎలా ఉంటుంది అన్న అంశం కూడా నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో చర్చ జరుగుతుంది. అధిష్టానం కూడా అదే చర్చ జరుగుతుంది. పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి సమీప అభ్యర్థిగా ఉన్న వైఎస్ఆర్సీపీ అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని రెండు సార్లు ఓడించిన దాఖలాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి అయితే సరైన అభ్యర్థి అని, పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డికి గ్రాఫ్ వస్తుందని భావిస్తున్నారు టీడీపీ అధిష్టానం. మరోవైపు ఇటీవల కాలంలో వైసీపీని వీడి టీడీపీలో చేరిన రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇన్ఫ్లుయెన్స్ తో నెల్లూరు జిల్లాలోని కోవూరు సెగ్మెంట్ లో ఆయన భార్య వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికే ఈ టికెట్ కన్ఫర్మ్ అయిపోయిందన్న ప్రచారాలు కొనసాగుతున్నాయి. అయితే ఈ టికెట్ కన్ఫర్మ్ అయి ఎవరికైంది, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి అయిందా, పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి, దినేష్ రెడ్డి అన్న అంశంపై చర్చ జరుగుతుంది. కోవూరు నియోజకవర్గంలో కేడర్ మాత్రం పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి ఇంటికి వెళుతున్నారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఇంటికి వెళుతున్నారు, మీరైతే బాగుండు మీరైతే బాగుండని చెప్పుకొస్తున్నారు. ఈ నేపథ్యంలో టికెట్ ఎవరికి ఇస్తారు, టీడీపీ అధిష్టానం ఎవరి పేరు ప్రస్తావించనుంది, ఎవరికి టికెట్ ఇస్తారనే అంశాన్ని చర్చలోకి వస్తే ప్రధానంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయని, సెకండ్ ఆప్షన్ గా పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి, మూడో ఆప్షన్ గా దినేష్ రెడ్డికి అవకాశాలు ఉన్నాయని అధిష్టానం భావిస్తున్నట్టు సమాచారం. ఈ విధమైన సర్వేలు సిద్ధం చేసుకొని దీనికోసం ఒక స్కెచ్ తయారు చేస్తున్నట్టు సమాచారం. చూద్దాం ఈ కోవూరు సెగ్మెంట్ లో ఎవరు పోటీ చేస్తున్నారన్న అంశం త్వరలోనే తెలియనుంది. ఇది అధిష్టానం మాత్రమే చెప్పాలి. బయట చర్చలు వేరు, అధిష్టానం మధ్యలో ఉన్న వ్యవహారం వేరని తెలుస్తుంది.